అయ్యప్ప స్వాములు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు కేరళ వెళ్ళినప్పుడు మాత్రం తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే నెగ్లీరియా ఫౌలరీ అనే మనకి బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనేది అక్కడ వాటర్లో ఉన్నట్టు కనుగొన్నారు. ఆల్రెడీ కేసెస్ అన్నీ వస్తున్నాయి. 153 మంది ఈ డిసీజ్ తోటి ఎఫెక్ట్ అయ్యారు. అండ్ ఆల్రెడీ 33 మంది మరణాలు సంభవించాయి. అంటే గవర్నమెంట్ రిపోర్ట్ ప్రకారమే 33 వచ్చినాయి అంటే అక్కడ ఇంకా ఎంతమంది ఉన్నారనేది మనకైతే ఐడియా లేదు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ మీరు నీటిలో స్నానం చేసినప్పుడు కానీ ఎప్పుడైనా సరే అది ఎలా వెళ్తుందంటే ముక్కులోంచి మాత్రమే వెళ్తుందంట. కేవలం ముక్కులోంచి వెళ్ళి అమీబా బ్రెయిన్ వెళ్ళి బ్రెయిన్ తినటం స్టార్ట్ చేస్తుందంట. అలా మరణం సంభవిస్తుంది. అంటే ఎక్స్ట్రీమ్ కేసెస్లో కొంతమందికి ముందే డిటెక్ట్ అయినా చేసినా మనకైతే ఐడియా లేదు. చాలా డెడ్లీ డిసీజ్ ఇది, సివియర్గా ఉన్న డిసీజ్. సో ఎందుకైనా ముందు జాగ్రత్త మంచిది. అక్కడ నీటిలోకి దిగినా సరే ఎక్కడైనా వాటర్లో మీరు స్నానానికి దిగితే కేవలం ఇక్కడ వరకు మాత్రమే మునగండి. అండ్ ముక్కుకి నోస్ పిన్స్ మీకు అమెజాన్లో కానీ బయట దొరుకుతాయి. నోస్ పిన్స్ ఖచ్చితంగా వాడుకోండి. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో ముక్కులోంచి ఒక్క డ్రాప్ ఆఫ్ వాటర్ కూడా వెళ్లకుండా జాగ్రత్త పడండి. తర్వాత సోప్ అనేది వాడరు, కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఇంకొక మార్గం లేదు. అన్నం తినే ముందు ఏమి ఫలాహారం తిన్నా పండు తిన్నా చేతులు మాత్రం చాలా శుభ్రంగా, మనం కరోనా వచ్చినప్పుడు ఎలా మనం క్లీన్ చేసుకున్నామో ఇప్పుడు కూడా అంతే. మీరు కేరళ వెళ్ళి వచ్చే వరకు కూడా ప్రికాషన్స్ తీసుకోండి. సోప్ తోటి రెగ్యులర్గా వాష్ చేసుకోవటం, తినే ముందు సోప్తో వాష్ చేసుకొని తినటం, ఈ జాగ్రత్తలు పాటించండి. వాటర్లో దిగినప్పుడు ఆ చేతుల్ని మళ్ళీ ఫేస్కి టచ్ చేయటం, ముక్కుకి టచ్ చేయటం అలాంటివి చేయకుండా కొన్ని జాగ్రత్తలు పాటించండి. ఇవేంటి అంటే కొంచెం వామ్ వాటర్ ఉన్న ప్రదేశాల్లోనే ఉంటాయంట. సో ఎక్కడున్నాయనేది మనకు తెలియదు. మీరు నివసించే స్నానం చేసే వాటర్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. కొంతమంది ఏం చెప్తున్నారు అంటే వాతావరణంలో ఉన్న తేమ ద్వారా కూడా ముక్కులోంచి మనకి అమీబా ఎంటర్ అయ్యే అవకాశం ఉంది అంటున్నారు. ఎందుకంటే క్రౌడీ ప్లేసెస్లో అక్కడ ఉండేది క్రౌడ్ కాబట్టి క్రౌడీ ప్లేసెస్లో, కానీ ఎందుకైనా మంచిది మీరు ఫేస్కి మాస్క్ వాడండి. మాస్క్ కూడా కొన్ని అవర్స్ వరకే పనిచేస్తుంది. సో డేకి 2 to 3 మాస్క్లు యూజ్ చేస్తూ పడేయండి. అక్కడ పరిశుభ్రంగా ఉండండి. అండ్ నీటిలో ఫేస్ని తడపకండి. వెట్ వైప్స్ వాడండి. ఏ రోజు వెట్ వైప్ ఆ రోజు మొహం తుడుచుకొని పడేయండి. చేతులు ఎప్పుడు సోప్తో శుభ్రంగా ఉంచుకోండి. అండ్ స్నానం చేసేటప్పుడు కూడా ఫేస్ని అవాయిడ్ చేయండి. ఇవన్నీ చేయండి. చేస్తే ఎట్లా శుభంగా వెళ్ళారో అట్లా లాభంగా రండి అని కోరుకుంటూ నేను ఈ వీడియో చేస్తున్నాను. సో మీ ఫ్రెండ్స్ కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా కేరళ వెళ్తుంటే కనుక స్వాములకి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మనందరం వారిని ప్రొటెక్ట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఇంత కష్టపడి దీక్ష చేసి అక్కడికి వెళ్ళి వచ్చి ఈ డెడ్లీ డిసీజ్కి అటాక్ అయితే మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి మన వాళ్ళందరినీ, మన వాళ్ళే కాదు ఎవరైనా సరే మీకు స్వాములు వెళ్తున్నారు అంటే కనుక ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. నీటిలో స్నానం చేయొద్దని చెప్పండి. చేసినా కానీ నేను చెప్పాను కదా ప్రికాషన్స్, అలా చేయాలి. లేదా వెట్ వైప్స్ దొరుకుతాయి, వెట్ వైప్స్ పెట్టుకొని ఫేస్ని మాత్రం వెట్ వైప్స్ తుడుచుకోండి. మీరు తీసుకెళ్ళిన వాటితో ఇక్కడ వరకు మాత్రమే అక్కడ నీటిని ఉపయోగించి స్నానం చేయండి. మరి ఇవి దీక్షకి మరి అలా చేయొచ్చో లేదో నాకు తెలియదు, కానీ రెమెడీగా అలా మీరు చేసి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఇదే నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్దాం అనుకుంటున్నాను.